Friends, technews seventeen nineteen అందరికీ స్వాగతం. మీరు డేట్ వచ్చేసరికి మార్చ్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, టైం వచ్చేసరికి ఫోర్ పిఎం అవుతుంది. ఇప్పటివరకు న్యూస్ అయితే న్యూస్లోకి వెళ్లే ముందు ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలి. Indian government national creator awards అని చెప్పేసి అవార్డ్స్ అయితే ఇస్తుంది. దీనికి కొన్ని లక్షల మంది క్రియేటర్స్ రిజిస్టర్ చేసుకున్నారు. దీనిలో నుంచి రెండు వందల ముప్పై మంది మాత్రమే గవర్నమెంట్ అయితే సెలెక్ట్ చేసింది నామినీస్గా. దానిలో తెలుగు నుంచి ముగ్గురు సెలెక్ట్ అయ్యాం. నేను టెక్ సంబంధించి Prasad tech in Telugu channel select అయింది. అండ్ దాంతోపాటు వ్లాగింగ్ నుంచి అనిల్ అనిల్ గీలా తెలిసిందిగా మీకు, my village show Anil Geela select అయ్యారు. ఇంకొకటి అగ్రికల్చర్ కేటగిరీ కింద కూడా రైతు బడి ఛానల్ మంచి కంటెంట్ అగ్రికల్చర్ సంబంధించి చేస్తూ ఉంటారు, వీళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు. నామినేట్ అవ్వడమే కష్టం, దీనిలో నామినేట్ అయ్యాము, అది అదే కొద్దిగా హ్యాపీ అనిపిస్తుంది. ఒకవేళ మీరు మమ్మల్ని గెలిపించాలనుకుంటే మీరు చేయాల్సిన వాళ్ళు ఒకటే, ఇక్కడ స్క్రీన్ మీద మీకు స్కానర్ కనిపిస్తుంది, దీన్ని స్కాన్ చేస్తే వెబ్సైట్కి అయితే వెళ్తారు. గవర్నమెంట్ వెబ్సైట్ ఇది, మీకు కంగారు పడాల్సిన అవసరం లేదు. కింద ఫస్ట్ లాగిన్ అవ్వమని వస్తుంది, లాగిన్ అవ్వండి. మీరు ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ నేమ్, ఈమెయిల్ ఐడి, మీ ఫోన్ నెంబర్ ఇస్తే ఓటీపీ వస్తుంది. అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కేటగిరీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ మీకు కనిపిస్తూ ఉంటాయి. టెక్ కేటగిరీకి వెళ్తే మీకు అక్కడ మన పేరు ప్రసాద్ని సెలెక్ట్ చేశారనుకోండి, ఓట్ now అని వస్తుంది. ఓట్ now మీద మీరు క్లిక్ చేశారనుకోండి, ఓట్ వేసేస్తారు. సో ఇట్లా మీరు ఓటు వేయచ్చు. మెసేజ్ రూపంలో కూడా వేయాలనుకుంటే వేయచ్చు. మెసేజ్ రూపంలో వేయాలో మీకు ఎలా వేయాలో స్క్రీన్ మీద కనిపిస్తుంది. సేమ్ ఇట్లానే మీరు టైప్ చేసేసి ఈ నెంబర్కి మీరు మెసేజ్ పంపించండి. ఇట్లా రెండు రకాలుగా మీరు ఓటు వేయండి. ఓటు వేసి నాకే కాదు, తెలుగులో ఎవరైతే మన క్రియేటర్స్ సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి కూడా వేయండి. అండ్ దాంతోపాటు మీకు నచ్చిన క్రియేటర్ ఇండియా వైడ్గా కేటగిరీస్ అన్నీ కనిపిస్తున్నాయి, మీకు నచ్చిన క్రియేటర్ ఉంటే వాళ్ళకి కూడా ఓటు వేయండి. సో మీకు కొద్దిగా మీకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. మీరు మమ్మల్ని ఖచ్చితంగా ఓటు వేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా న్యూస్లోకి వెళ్ళి ఫస్ట్ వచ్చేసరికి యాపిల్ నుంచి యాపిల్ మ్యాక్బుక్ ఎయిర్ని ఈరోజు లాంచ్ చేసింది. కొత్త మోడల్ ఇది, ఎం త్రీ చిప్తో అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి స్టార్టింగ్ మోడల్ థర్టీన్ ఇంచ్ డిస్ప్లేతో వస్తుంది. ఇది eight G B RAM two fifty six G B ఎస్ఎస్డీతో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల దాకా ఉంది. అండ్ టాప్ మోడల్ వచ్చేసరికి థర్టీన్ ఇంచ్లో sixteen G B RAM five twelve G B ఎస్ఎస్డీతో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి లక్ష యాభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల దాకా ఉంది. అండ్ దీనిలోనే మీకు ఫిఫ్టీన్ ఇంచ్ మ్యాక్ బుక్స్ కూడా ఉన్నాయి, ఫిఫ్టీన్ ఇంచ్ మ్యాక్ బుక్ ఎయిర్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీన్ ఇంచ్ మోడల్ తీసుకోవాలనుకుంటే ప్రైస్ మీకు ఇరవై వేల రూపాయలు ఎక్కువ ఉంటుంది. ఎగ్జాక్ట్ ప్రైజెస్ మొత్తం మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఇక్కడ నుంచి మీరు చెక్ చేయొచ్చు. అండ్ వీటి మీద బ్యాంక్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఎనిమిది వేల రూపాయలు మీరు హెచ్డిఎఫ్సి కార్డ్స్ మీద డిస్కౌంట్ కూడా పొందొచ్చు. వీటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే మీరు యాపిల్ వెబ్సైట్కి వెళ్ళండి. యాపిల్ వెబ్సైట్లో క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఒక మీకు కొనుక్కోవాలనుకుంటే అక్కడ నుంచి కొనుక్కోవచ్చు. నెక్స్ట్ మనకి శాంసంగ్ నుంచి శాంసంగ్ ఏ సిరీస్ని అయితే టీచ్ చేస్తూ ఉంది. మోస్ట్లీ ఇది next one one and half వీక్లో మనం చూడొచ్చు శాంసంగ్ కొత్త ఏ సిరీస్ ఫోన్స్. వీటిని అయితే ప్రజెంట్ అయితే వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో టీజర్స్ రూపంలో ఆసమ్ అని చెప్పేసి టీచ్ చేస్తున్నారు. ఏ అంటేనే వీళ్ళకి ఆసమ్ అని చెప్పేసి ట్యాగ్ లైన్ అనమాట. నెక్స్ట్ మనకి జేబీఎల్ నుంచి జేబీఎల్ ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ ఇట్లా కొన్ని ఏరియాస్లో వీళ్ళు చాలా షాపులు అయితే తిరిగారంట. అక్కడ వీళ్ళకి వీళ్ళు డూప్లికేట్ ప్రొడక్ట్స్ చాలా వరకు కనిపించినాయి.
సో వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైతే మా డూప్లికేట్ ప్రొడక్ట్స్ అమ్ముతారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్తున్నారు. నార్మల్గా ఈ లోకల్ మార్కెట్లో ఖచ్చితంగా డూప్స్ అయితే వెళ్తూనే ఉంటాయి. సో కాకపోతే వీటి వల్ల మైనస్ ఏంటంటే వీళ్ళ బ్రాండ్ నేమ్ పాడైపోతుంది. వీళ్ళు జేబీఎల్ ప్రొడక్ట్ అనుకుని కొంతమంది కొనుక్కుంటుంటారు, కాకపోతే అంత సౌండ్ క్వాలిటీ ఇట్లా ఉండవు కాబట్టి ఇలా బ్రాండ్ నేమ్ కూడా పాడైపోతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎవరైతే అక్కడ అమ్ముతున్నారో చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు వాళ్ళకి ఏం తెలియదు. ఇవి సప్లై చేస్తుంటారు కదా పెద్ద మొత్తంలో ఎవరైతే తయారు చేస్తుంటారో వాళ్ళని పట్టుకోవాలి వీళ్ళు. ఈ షాపు చిన్న చిన్న షాపు వాళ్ళని పట్టుకుంటే పెద్ద ఉపయోగం అయితే ఏం లేదు, వాళ్ళు ఏదో పొట్టకొట్టు కోసం అమ్ముతూ ఉంటారు. వాళ్ళని వదిలేసి మెయిన్ బ్యాచ్ని పట్టుకుంటే బెటర్. నెక్స్ట్ మనకి లావా నుంచి Lava Blaze Curve five G phone అయితే ఈ రోజు ఇండియాలో లాంచ్ చేసింది. ఇది సేమ్ లావా అగ్ని టూ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, ఇంచుమించు curved AMOLED displays, MediaTek Dimensity seven zero five zero ప్రాసెసర్తో రావడం. మెయిన్ అయితే స్పెసిఫికేషన్స్ అయితే మీకు లావా అగ్ని టూ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. కొద్ది డిజైన్ లో బ్యాక్ సైడ్ డిజైన్ లో చేంజ్ చేశారు. అండ్ దాంతోపాటు battery capacity Lava Agni two four thousand seven hundred m A h battery ఉంటే దీనిలో ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీకి పెంచారు. దానిలో charging speed sixty six watt ఉంటుంది అనుకుంటా, దీనికి తగ్గించారు. దీనిలో thirty three watt fast charging కి తగ్గించారు. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తీసుకొని వచ్చి back camera fifty mega pixel ఉంటే లావా అగ్ని టూలో దీన్ని సిక్స్టీ ఫోర్ మెగా పిక్సెల్ చేశారు. ఫ్రంట్ కెమెరా లావా అగ్ని టూలో సిక్స్టీన్ మెగా పిక్సెల్ ఉంటే దీనిలో థర్టీ టూ మెగా పిక్సెల్ చేశారు. సో లావా అగ్ని టూని కొద్దిగా అటు ఇటుగా చేసి ఫోన్ తీసుకొచ్చారు. ఈ ఫోన్ ప్రైస్ సేమ్ అదే price Lava Agni two price range లోనే ఉంది. సెవెంటీన్ ట్రిపుల్ నైన్ కి ఈ ఫోన్ అయితే వీళ్ళు అమ్ముతున్నారు. బేస్ మోడల్ మీకు ఎయిట్ జీబీ ర్యామ్ తో వస్తుంది, one twenty eight G B internal storage తో వస్తుంది. లావా ఈ మిస్టేక్స్ అయితే చేస్తుంది. ఇదే ఫోన్ వీళ్ళు six G B RAM one twenty eight G B storage తో తీసుకొని వచ్చి పదిహేను వేల రూపాయల లోపు తీసుకొని వస్తే అదిరిపోయేది. కానీ వీళ్ళు ఎయిట్ జీబీ ర్యామ్ తో తీసుకొని వచ్చారు, కొద్ది ప్రైస్ ఎక్కువ పెట్టారు. అండ్ బ్యాంక్ ఆఫర్లు కూడా ఏమీ లేవు ఈ ఫోన్ మీద. సో ఇది ప్రాబ్లం లావా తోటి. రీసెంట్ టైమ్స్లో ర్యామ్ అండ్ స్టోరేజ్ ఎక్కువ తీసుకొని వస్తున్నారు, అనవసరం. సిక్స్ జీబీ బేస్ మోడల్తో స్టార్ట్ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ మనకి పిక్సెల్ నుంచి పిక్సెల్ సెవెన్ సిరీస్ ఉంది. పిక్సెల్ సెవెన్ సిరీస్లో ఇప్పుడు ఏదైతే సర్కిల్ టు సెర్చ్ మనం చూసాం కదా శాంసంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ సిరీస్లో, ఈ ఫీచర్ అయితే పిక్సెల్ సెవెన్ సిరీస్ కూడా తీసుకొని వచ్చింది. పిక్సెల్ సెవెన్ సెవెన్ ప్రో కూడా వచ్చినాయి. ఇంతకుముందు పిక్సెల్ ఎయిట్ సిరీస్కి తీసుకొని వచ్చింది, ఇప్పుడు సెవెన్ సిరీస్ కూడా వచ్చింది. ఒకవేళ పిక్సెల్ సెవెన్ సిరీస్ యూస్ చేస్తుంటే చెక్ చేసుకోండి, ఫీచర్ మీకు వచ్చి ఉంటుంది సర్కిల్ టు సెర్చ్. నెక్స్ట్ మనకి అమెజాన్ నుంచి అమెజాన్ ఒక కొత్త సర్వీస్ అయితే స్టార్ట్ చేసింది. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మీరు కొత్త మొబైల్ ఫోన్ కొన్నప్పుడు వాళ్ళకి చెల్లిస్తే వాళ్ళు మీకు ఇంటికి ఇన్స్టాలేషన్ బాయ్ని పంపిస్తారు. మీరు నార్మల్గా టీవీ, రిఫ్రిజిరేటర్ ఇట్లాంటివి మీరు ఏసీలు ఇట్లాంటివి కొన్నప్పుడు ఇంటికి వస్తారు కదా వాళ్ళు ఇన్స్టాల్ చేయడానికి, మీకు డెమో ఇవ్వడానికి అవన్నీ చెప్తారు కదా. అట్లా మొబైల్ ఫోన్కి కూడా కొత్త పద్ధతి తీసుకొని వచ్చారనమాట. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పెడితే వాళ్ళు ఇంటికి వచ్చి ఏం చేస్తారు తెలుసా, మీ మొబైల్లో మెమొరీ కార్డ్ వేయడం, సిమ్ కార్డ్ వేయడం, అండ్ దాంతోపాటు స్క్రీన్ గార్డ్ ఒకవేళ మీరు కొత్తది కొనుక్కుంటే దాన్ని అప్లై ఇన్స్టాల్ చేయడం, అండ్ మీకు కొత్త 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 యాప్స్ మీ మొబైల్లో ఇన్స్టాల్ చేయడం, సో ఇట్లాంటివన్నీ చేస్తారంట. అవన్నీ మీకు తెలిసినవే. ఇప్పుడు ఆన్లైన్లో మొబైల్ కొనే ప్రతి ఒక్కళ్ళు అప్డేటెడ్ ఉన్నారు, వాళ్ళకి ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూలు అయితే మ్యాక్సిమం తెలుసు. చూడాలి మరి ఇది ఎలా వర్కౌట్ అవుతుందో. అమెజాన్ అయితే ఈ సర్వీస్ అయితే తీసుకొని వచ్చింది. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్ళే ముందు Deal of the Day చూసుకుంటే ఏసర్ ల్యాప్టాప్ మంచి ప్రైస్కి అయితే వస్తుంది. Sixteen G B RAM five twelve G B ఎస్ఎస్డీతో వస్తుంది.
Ryzen five ప్రాసెసర్తో వస్తుంది, ఫుల్ హెచ్డీ డిస్ప్లేతో వస్తుంది, మంచి స్పెసిఫికేషన్స్ ఉన్నాయి దీని. నార్మల్ సెల్లింగ్ ప్రైస్ ముప్పై ఎనిమిది వేలు ఆ రేంజ్లో ఉండేది. ఇప్పుడు మీకు వెయ్యి రూపాయల కూపను, బ్యాంక్ డిస్కౌంట్ ఇవన్నీ కలిపి ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలకి అయితే వస్తుంది. ఇది బ్యాంక్ కార్డు వచ్చేసరికి ఎస్బీఐ కార్డు మీద మీకు ఆఫర్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు దీన్ని చెక్ చేయాలనుకుంటే ముప్పై వేలు ముప్పై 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 ఐదు వేల మధ్యలో ఒక ల్యాప్టాప్ కోసం చూస్తుంటే రైజన్ ఫైవ్ మంచి ప్రాసెసరే, సిక్స్టీన్ జీబీ ర్యామ్ కూడా ఉంది కాబట్టి మీకు జనరల్ యూస్కి బాగానే ఉంటుంది ప్రో ఈ ఈ ల్యాప్టాప్ అయితే. ఒకవేళ డీల్ మీరు చెక్ చేయాలనుకుంటే డీల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు చెక్ చేయొచ్చు. ఇంకా ఎక్కువ డీల్స్ మీరు చూడాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళండి, అక్కడ మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి డీల్స్ అయితే పోస్ట్ అవుతూ ఉంటాయి. టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి జాయిన్ అయిపోవచ్చు. నెక్స్ట్ ఇంకా కామెంట్ ఆఫ్ the day చూసుకుంటే జశ్వంత్ అడుగుతున్నారు, అమెజాన్లో స్పిన్స్ నడుస్తూ ఉంటాయి, మీరు రోజు ఇలాంటి పార్టిసిపేట్ చేసే ఉంటారు. ఇప్పుడు ఐక్యూ జీ నైన్ కూడా ఒక స్పిన్ అయితే నడుస్తూ ఉంది. స్పిన్ చేసిన తర్వాత up to fifty thousand rupees వరకు మీరు గెలుచుకోవచ్చు. ఇది అబ్బాయికి twenty five twenty five thousand దగ్గర ఆగిందనమాట స్పిన్. అవి ఎలా తీసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇది అందరికీ ఉంటుంది, అందరికీ twenty five thousand, ten thousand, five thousand, fifty thousand కూడా చాలా మంది దగ్గర చాలా మందికి వచ్చి ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇరవై రెండో తారీఖు మార్చి ఇరవై రెండో తారీఖు దీన్ని డ్రా తీస్తారు. సో అక్కడ మీకు ఒకవేళ ఆ డ్రాలో మీరు విన్ అయితే మీ అమెజాన్ పే బ్యాలెన్స్లోకి ఇప్పుడైతే మీకు స్పిన్ తిప్పిన తర్వాత వచ్చిన డబ్బులు ఉన్నాయి ఇరవై ఐదు వేల, ఐదు వేల, పదివేల, యాభై వేల అవి మీ పే బ్యాలెన్స్లోకి యాడ్ అవుతాయి. లక్ ఉండాలన్నమాట. ఇవన్నీ ఏంటంటే స్పిన్ వీల్ మీద ఆగిందని చెప్పేసి వెంటనే డబ్బులు వస్తాయని చెప్పేసి అనుకోకండి, దానిలో కూడా లక్కీ డ్రా అయితే తీస్తారు. సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మన గూగుల్ నుంచి గూగుల్ మ్యాప్స్లో కొత్త ఫీచర్ అయితే తీసుకొని వస్తున్నారు. గూగుల్ మ్యాప్స్లో ఇప్పుడు మాల్స్లోకి ఎంటర్ అయినప్పుడు మీకు ఎగ్జిట్ కూడా కనిపిస్తుంది, ఎంట్రీ ఎగ్జిట్ కూడా కనిపిస్తూ ఉంటుంది మ్యాప్లో. ఇది చాలా వరకు హెల్ప్ అయ్యింది. రీసెంట్గా నేను హాంకాంగ్ వెళ్ళినప్పుడు ఒక మాల్లోకి ఎంటర్ అయ్యి ఎగ్జిట్ అవ్వడానికి గంట పట్టింది, ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు, మొత్తం చాలా కన్ఫ్యూజన్ అయితే అయిపోయింది. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీకు ఇది బాగా హెల్ప్ అయ్యిద్ది. ఎంట్రీ గేట్ దగ్గర, ఎగ్జిట్ గేట్ దగ్గర సింబల్స్ అయితే మీకు మ్యాప్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. అక్కడి నుంచి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎంట్రీ ఈజీ, ఎగ్జిట్ అవ్వడం కష్టం. నెక్స్ట్ మనకి శాంసంగ్ నుంచి శాంసంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాలు ఒక నాలుగు ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాలని వీళ్ళు హైడ్రోజన్ బెలూన్ సహాయంతో ఆకాశంలోకి అయితే పంపించారు. భూమి నుంచి ఒక యాభై కిలోమీటర్ల పైకి అయితే పంపించారు. అక్కడ కొన్ని ఫొటోస్ అయితే ఇది తీసింది. ఆ ఫొటోస్ శాంపిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. అక్కడ వీళ్ళు జూమ్ రేంజ్ని టెస్ట్ చేయడం ఇట్లాంటివన్నీ చేశారు. మళ్ళీ వాటిని సేఫ్గా భూమి మీదకి అయితే తీసుకొచ్చారు. ఈ మొత్తం ఈ స్టోరీ మొత్తాన్ని శాంసంగ్ అయితే వాళ్ళ ఇన్స్టా పేజీల్లో, ట్విట్టర్ పేజీలో అయితే షేర్ చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు ఉంది న్యూస్ అయితే. ఎపిసోడ్ మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మళ్ళీ మనం రేపటి technews లో కలుద్దాం. అప్పటి వరకు సెలవు, బాయ్.